కష్టం వస్తే దేవుడొస్తాడు అని నమ్మే జనానికి కష్టమొచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి. అలా వాళ్ళు నమ్మిన రోజు భారతదేశం తునాతునకలైపోతుంది. దేశం మొత్తం 40 రోజులు జరుపుకునే సంబరం మహాకుంభమేళా.
8 కంఠాలు తెగాలి, రక్తం చిందాలి.
నేను చనిపోయిన రోజున వాడొచ్చి కొరివి పెడితేనే ఈ కట్టె మట్టిలో కలిసేది.
అహంకారి కరాల దర్శనం.
ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు అక్కడ కనిపించేది ఒక మతం. ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. దేశం జోలికొస్తే మీరు దండిస్తారు, దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే surgical strike. How dare you disturb my God's order? ఇప్పటి వరకు ప్రపంచ పటంలో నా దేశ రూపాన్ని మాత్రమే చూసుంటావు, ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూసుంటావు. మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం.